రైతే రాజు అని, రైతే దేశానికి వెన్నెముక అని అది ఒకప్పటి మాట. నేడు రైతులు కూలీలుగా మారారు. రైతుల వెన్నెముక విరిగింది అని మాజీ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ప్రభుత్వ సలహాదారులు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి అన్నారు. ఈనాడు రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక, వేసిన పంటలు సరిగా పండక రైతులు అప్పుల పాలవుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ సంవత్సరం రైతులు పండించిన ఏ పంటకు పొగాకు, మిర్చి, ఉల్లి, టమాటో, పసుపు, మామిడి, చిని, వరి ధాన్యానికి గిట్టుబాటు ధర లేక రైతులు అవస్థలు పడుతున్నారు. ఒక రైతు ఒక ఎకరానికి సాగు చేసేదానికి ఖర్చు నలభై వేలు అవుతుంది. యూరియా బ్లాక్ మార్కెట్లో రైతులు కొనటం జరిగిందని, అయితే ఇప్పుడు పంటలు సరిగా పండక, పండించిన పంట గిట్టుబాటు ధర లేక, అధిక వర్షాలతో పండిన పంటను కోయలేక, అలాగే వదిలే వదిలేయలేక కేవలం ఒక ఎకరాకు పదివేలు మాత్రమే రావటం, వరికోత మిషన్ కు ఒక గంటకు మూడు వేల రెండు వందల రూపాయలు ఖర్చులు పెట్టడం, పట్టాల ఖర్చు, ధాన్యం తోలే ఖర్చు పోను రైతులకు మిగిలేది ఏమీ లేదని రైతులు వాపోతున్నారు. గత ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రభుత్వమే గిట్టుబాటు ధర కల్పించి కొనుగోలు చేయడం జరిగిందని, ప్రతి రైతుకు ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కట్టడం జరిగిందని, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆ విధంగా చేయటం లేదని, ఎన్నికలకు ముందు ప్రతి రైతుకు ఒకసారి ఇరవై వేల రూపాయలు రైతుల అకౌంట్లో వేస్తానని చెప్పి మొదటి సంవత్సరం ఏమీ వేయకుండా రెండవ సంవత్సరం కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే రైతులకు వేయడం జరిగిందన్నారు.
ఈరోజు పోరుమామిళ్ల మండలం పోరుమామిళ్ల గ్రామానికి సంబంధించినటువంటి రైతులు పండించినటువంటి పంట ఈ రోజు చేతికి అందే కొద్దీ ఇక్కడ పండి ఆ పంట చేతికి వస్తుంది, ఆ రైతుకు లాభం వస్తుందని చెప్పే నమ్మకంతో వేస్తే ఈ రోజు దాదాపు ప్రతి ఎకరాకు నలభై వేల రూపాయలు ఖర్చులు పెట్టే పెట్టడం జరిగింది. ఈ రైతు వచ్చేసి ఐదు ఎకరాల పైరు వేస్తే ఇతని కనీసం ఎకరాకు పదివేల రూపాయల డబ్బులు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఆయన మాటలు ఆయన చెప్పడం ఏమంటే, అయ్యా రైతుగా నేను వదిలేసుకుంటే బాగుండదనే ఉద్దేశంతో కోస్తున్నాను. ఈ రోజు మిషన్ కు వచ్చేసి మూడు వేల రెండు వందల రూపాయలు ఒక గంటకు తీసుకుంటున్నారు. మరి అదే విధంగా రైతుకు సంబంధించి ఈ రోజు పదమూడు వందలు పదమూడు వందల యాభై రూపాయలు రేటు పలుకుతా ఉంది. ఈ అకాల వర్షాలు మరి అదే విధంగా తెగుళ్లతో రైతుకు సంబంధించి ఎటువంటి పరిస్థితి ఈ రోజు లేదని చెప్పి చెప్పడం కూడా జరుగుతా ఉంది. గతంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత రైతే రాజు, దేశానికి రైతే వెన్నెముక అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు రైతు అనేవాడు కూలీగా మారిపోవడం జరిగింది. వెన్నెముక అనేది రైతుకు వెన్నెముక అనేది విరిగిపోయింది. ఏ పంట వేసినా కూడా ఈ సంవత్సరం గిట్టుబాటు ధర లేదు. ప్రతి పంట అది మిర్చి కావచ్చు, టమాటో కావచ్చు, మరి అదే విధంగా పత్తి కావచ్చు, అన్ని పంటలు కూడా ఇబ్బంది కలిగించినాయి. మనకు పండించే రైతు, మనకు అన్నం ఈ రోజు ఇచ్చే ధాన్యం ఇచ్చే రైతు పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం కూడా గుర్తించి ఎవరైతే ఈ క్రాపింగ్ చేసి ఈ రోజు రైతులు నష్టపోయినారో వాళ్ళ ఖచ్చితంగా ప్రభుత్వం వాళ్లకు డబ్బులు ప్రభుత్వం ద్వారా ఇవ్వాలని చెప్పేసి అని రైతులను ఆదుకోవాలా, లేదంటే వారి పరిస్థితి కూడా చాలా మంది అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టేసి రైతు అనేవాడు నష్టం వచ్చినా, కష్టం వచ్చినా, బరువు వచ్చినా ఈ రోజు ఒడ్లు కూడా ఈ రోజు ఎందుకంటే మళ్లీ తుఫాను స్టార్ట్ అయింది, ఈ రోజు సాయంత్రం నుంచి రేపు వరకు వస్తుందని చెప్పేసి అని ఈ ధాన్యం చూసే పరిస్థితి కూడా పండించిన పంట కూడా సరిగా లేని పరిస్థితుల్లో ఈ రోజు రైతు ఇక్కడ ఈ విధంగా ఐదు ఎకరాలు పొలం వేస్తే ఇంకొస్తే ఇంకొక ట్యాంక్ వస్తాయి అని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది. ఇది భారీ నష్టం.
అవి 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 కూడా కొనేవాళ్ళు లేరు, మగ్గిపోయినది.
ఆ ఈ కూడా రైతు ఈ తరిసిన ధాన్యాన్ని కొనే పరిస్థితి కూడా కనిపించడం లేదు.
తడిసి తడిసిన దాన్ని కొనేది.
గత ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా కొంటున్నారు కాబట్టి ఈ సంవత్సరం కూడా ప్రభుత్వమే ఆ ప్రభుత్వమే కొనుగోలు చేయాలి, ఈ తరిసిన దాంట్లో చేసి రైతును ఆదుకోవాలని చెప్పేసి మరి ఈయన రైతు ఈ ఆయన మాటల్లోనే ఆయన వేసిన పంట గురించి చెప్పడం చెప్పమని అడుగుతున్నాను.
వెయ్యి రూపాయలు కడుగుతాను తచ్చినేటి వెయ్యి రూపాయలకు అడిగింది. పడిపోయింది.
చెప్పు, నీ పేరు చెప్పి చెప్పు
ఐదు ఎకరాలు వేసినా ఇంత ఖర్చు అయింది.
ఐదు ఎకరాలు వేసినా ఇంత పెట్టుబడి అయినా ఇంత అని చెప్పు.
ఇంత
చెప్పు.
ఐదు ఎకరాలు వరి నాటినా నాటితే పెట్టుబడి కూడా రాకుండా పోయింది. నా పరిస్థితి ఏం కావాలా?
ఈ వెయ్యి రూపాయలు అడుగుతున్నారు.
ఎంత పెట్టుబడి వేసే పెట్టుబడి
పెట్టుబడి ఎకరాకు నలభై వేల రూపాయలు, వెయ్యి రూపాయలు వడ్లు అడుగుతారు, వేసుకోవడంలే.
వెయ్యి రూపాయలు కింద పడిన ఒడ్లు అడుగుతాను.
ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పు.
ఈ ఎండ బస్తామనుకుంటే ఎడ్డేదానికి లేదు పరిస్థితి.
వానొచ్చండి ఆడా ఉండేది.
వాస్తున్నది వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలి, లేకుంటే మేము ఆత్మహత్య చేసుకోవాలని చెప్పు.
మీ పేరు చెప్పి చెప్పు.
నేనే పది ఎకరాలు నాటినా ఎకరా కింద పడి అన్నీ కుళ్ళిపోయి ఎకరా పది మూటలు అంతున్నాయి. పడిపోయినాయి కూడా వెయ్యి రూపాయలు వస్తున్నా బాగా వెయ్యి రూపాయలకు అడగలే, వేసుకోలే వేసుకోలే.
వాస్తవాలే ఇవన్నీ, రైతు బాధ చెప్తే అర్థమవుతుంది.
నిన్నటి నుంచి వేసానని అస్సలు వేయలే. ఇన్ని పాడి పత్రులన్నీ తెచ్చుకొని ఇట్లే కాయలు ఏం చేయాలి?
వచ్చినా.
మనం పైరు వేయకున్నా కూడా నష్టం వచ్చేది కాదు, పైరు వేసి నష్టపోవడం జరిగింది.
ఆహా, మూడు పూటల్లో పత్తి లేకుండా తిందాం. ఆ పైరు వేసుకోకుంటే ఈ పైరు
ఏదో ఇంట్లో కూర్చొని ఈ కష్టపని చేసి ఏం చేసి.
చెప్పు, ఆమె తీస్తుంది.
వేసిందానే చేతుబడి పెట్టుబడి పోయింది. ఆ పచ్చ
చెప్పమ్మా, నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావమ్మా?
నేను నాలుగు ఎకరాలు వేసిన సార్.
ఈ నాలుగు ఎకరాల్లో ఈ నాలుగు ఎకరాల పెట్టుబడి ఎంత అయిందమ్మా?
నాలుగు ఎకరాలు పెట్టుబడి లక్షన్నర అయింది.
మనం అబద్ధం చెప్పడము ఇప్పుడు అడగలే నిన్న కాంచి
ఏం చేయాలి?
ఇప్పుడు ఎంత రావచ్చు అనుకుంటున్నారు?
కింద పడిపోయి నిన్న కాంచి ఎండ పోసింది.
ఏమొస్తుంది సార్ దీంట్లో? ఎంత యాభై వేలన్నా వస్తుందా రాదు. ఈ పెట్టుబడి ఆ మిషన్కి వచ్చే చాలు, మిషన్కి వచ్చే చాలు సార్.
పెట్టిన పెట్టుబడి కూడా రాకుండా మిషన్ ఖర్చుకు వచ్చే చాలు అని చెప్పేసి అని వాళ్ళ మాటల్లో చెప్పడం కూడా జరుగుతా ఉంది.
ఆ మిషన్ ఖర్చుకు వచ్చే చాలు. ఆ ఈ పట్టల బాడిగా మిషన్ అది పోయినా చాలు అనుకుంటున్నాం.
కానీ పరిస్థితి మాత్రం చాలా దారుణం. ఆ పట్టల బాడుగా పట్టల బాడుగ కూడా రోజు ఇంత అవుతుందమ్మా.
ఆ రోజు ఇంత గంటకు ఇరవై ఐదు రూపాయలు ఈ రోజు.
ఆ పట్టలు ఆ ఎన్ని తెచ్చుకున్నారు? ఎన్ని పట్టలు సుమారు ఆ పరిస్థితి
అయ్యో ఆరేడు పట్టలు తెచ్చినాం.
వానకి కప్పుకోను.
చాలా అధ్వానంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం తప్పకుండా ఆదుకొని ఎవరైతే పైరేశారో, ఎవరైతే నష్టపోయినారో ఆ రైతులు మాత్రం కంపల్సరీ ప్రభుత్వం చేయకపోతే వాళ్ళ పరిస్థితి ఆచ వాళ్ళకు పరిస్థితి చాలా దారుణంగా ఉంటది. కాబట్టేసి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకోకుండా రైతులు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం ఈ రోజు.
ఇప్పుడు బర్రెలు ఉంటే వాటికి గడ్డి లేదు.
ఎందుకంటే బర్రెలు ఈ రైతులు వేసిన వాళ్ళు కూడా గడ్డి వాళ్ళకు దాన బర్రెలకు సంబంధించి గడ్డి వస్తుంది, ఇట్లా తినేదానికి తిండి వడ్లు వస్తాయని చెప్పేసి అని వాళ్ళు అనుకున్నారు. కానీ చెత్త అనేది, గడ్డి అనేది ఎక్కడ కూడా ఒక్క పూస కూడా పనికొచ్చే పరిస్థితి కనిపించలేదు. కాబట్టి తక్షణం ఈ ప్రభుత్వం ఆదుకొని వారికి నష్టం వారికి వాళ్ళకు వాళ్ళకు నష్టపరిహారం ప్రకటించాలని చెప్పేసి అని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.